హాయ్ అండి, ఈరోజు అయితే సండే కదండి. అంటే ఈరోజు అంటే నేను ఈవేళ సోమవారం పోస్ట్ చేస్తున్నాను. ఇది సండే నాడు తీసిన వ్లాగ్ అనమాట. సరదాగా చిన్న వ్లాగ్ తీసానండి, బయట బజారు అది మీకు చూపిద్దామని. మేము ఉండే ఊళ్ళో అయితే ఆదివారం అలాగే బుధవారం market ఉంటుందన్నమాట అండి. అంటే చుట్టుపక్కల ఊరి నుంచి అందరూ వచ్చి కొనుక్కుంటారు. రకరకాల కూరగాయలే కాకుండా గిన్నెలు, బట్టలు అన్నీ కూడా మొత్తం అన్ని సామాన్లు కూడా ఈరోజు market లో ఉంటూ ఉంటాయి. ఇప్పుడైతే టమాటాలు బాగా ఎక్కువగా ఉన్నాయండి market లో. పచ్చి బఠానీలు, టమాటాలు అనమాట. మరి ఉంటాయండి దేశవాళీ టమాటాలు, పచ్చడికైతే సూపర్ ఉంటాయి. ఇక్కడ చలి కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఇప్పుడు మేము వెళ్ళిన టైం అయితే ఇంచుమించుగా 12 గంటలకు వెళ్ళాం మధ్యాహ్నం. చాలా చలిగా ఉంది. స్వెటర్ వేసుకుంటే కానీ బయటికి వెళ్ళలేమన్నమాట, అంత చలిగా ఉంది. ఎండలో భలే ఉందండి తిరగడానికి. ఇంచుమించుగా 2 కిలోమీటర్ల వరకు ఇలా షాపులన్నీ ఉంటాయన్నమాట అండి. కూరగాయలు, రేషను అన్నీ కూడా ఈవేళ అందరూ కూడా వచ్చి కొనుక్కుంటూ ఉంటారు. ఉత్తి రోజుల్లో అయితే ఖాళీగా ఉంటుందన్నమాట ఇదంతా. ఇదేదో కొత్త రకం కూరటండి, ఇది ఏదో పేరు చెప్పారు, నాకైతే ఐడియా లేదు సరిగ్గా. తెలుసుకున్నాక నేను మళ్ళీ వీడియో చేస్తాను. అది ఎక్కడి నుంచో తెచ్చారనమాట, పల్లెటూరు నుంచి. ఆకుకూరలాగే ఉంది, మరి చాలా బాగుంటుంది అన్నారు. ఏమో మరి అది ఏంటో చూడాలి. ట్రై చేసాక మీకు నేను రెసిపీ చూపిస్తాను. అది కూడా బాగుంటేనే చూపిస్తా. ఇది కూడా దీన్ని ఘాంట్ గోబీ అంటారండి దీన్ని. కాలీఫ్లవరు క్యాబేజీ లాగా ఉంటుంది టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిదటండి ఇది. నేను చాలా చోట్ల చూశాను కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి వండుదామని చెప్పి తెప్పించాను. ఈ రెసిపీ అయితే మనకి చూపిస్తాను ఒకసారి. ఇదనమాట అండి మేము ఉండే ఊరు. చిన్న బస్ స్టాండ్ అనమాట అండి. చుట్టూరా షాపులు అవి ఉంటాయి. ఇవేనండి ఈ ఊళ్ళో ఉండే పెద్ద షాపులు అనమాట. అన్నీ దొరుకుతాయండి. ఇంచుమించు చిన్నగా కనిపిస్తున్నాయి కానీ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. బయటికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మాకైతే అన్ని సామాన్లు ఇక్కడే దొరికాయి. నేను చలి ఎక్కువగా ఉందని చెప్పి మళ్ళీ స్వెటర్ కూడా తీసుకున్నాను. మనకి డైలీ రొటీన్గా నిత్యావసర వస్తువులన్నీ కూడా దొరకచ్చు, బాగానే ఉంటుంది. మెడికల్ షాపులు కూడా ఉన్నాయి. ఇంతేనండి, ప్రశాంతంగా ఇలా ఉంటుందన్నమాట. ఉత్తి రోజుల్లో అయితే ఇన్ని షాపులు ఏమి ఉండవు, ఇంకా కొంచెం తక్కువగానే ఉంటాయి. ఎప్పుడు ఒకే ఊర్లో ఉండే వాళ్ళకైతే ఇటువంటి ఊళ్ళు చూడాలనిపిస్తూ ఉంటుంది. ఎక్కడెక్కడ ఎలా వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందో తెలుసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకే నేను అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు కూడా తీసి పెడుతున్నాను అనమాట. అంతే కదండి, నాకు కూడా కొత్త ఊర్లు వెళితే అక్కడ ఎలా ఉంటారు, ఏం తింటారు, ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేను అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటాను అనమాట. ఇదనమాట అండి మా షాపింగ్. నిన్న సండే షాపింగు అయిపోయింది. అలాగే మీకు ఒక స్పెషల్ వీడియో అయితే చూపిస్తానండి ఇప్పుడు. ఇందులో ఈ ఊరి పేరు చెప్పాను కదా మీకు, ధరంజయగడ్డ అంటారు. అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఏనుగులు ఎక్కువగా ఉంటాయని చెప్పాను కదా మీకు, అవి కూడా చూపిస్తాను చూడండి. మొన్న ఈ మధ్యనే ఏనుగులు కూడా వచ్చేయటండి ఊళ్ళోకి. అంటే ఇది ఊరికి అంటే రోడ్డు వేస్తున్నారనమాట. మొత్తం అడవి అనమాట. అడవి మధ్యలో రోడ్డు వేస్తున్నారు. అవి పాపం అడవిలోనే తిరుగుతాయండి. అడవిలోనే రోడ్డు ఉందనమాట. అవేం ఊళ్ళోకి ఏం రాలేదు. ఇలా ఒకేసారి గుంపుగా వచ్చేస్తాయన్నమాట అండి. చూడండి ఎన్ని వెళ్తున్నాయో.
ఒక ఏనుగు వస్తేనే మనం అడిలిపోతాము, అలాంటిది అన్ని ఏనుగులు, అది న్యాచురల్గా తిరిగి ఏనుగులు అనమాట అండి అవి. జూ పార్క్లో అయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు. ఇక్కడైతే అవి ఎప్పుడు వస్తాయో అప్పుడే చూడాలి, ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. వచ్చాయంటే పంటలు అవి కూడా పాడు చేసేస్తూ ఉంటాయట. ఇలా సౌండ్ చేస్తూ వాటిని తరిమేస్తారనమాట అండి. ఒకే గుంపుగా వేరే చోటకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అవి ఎవరిని ఏం చెయ్యవు, వాటికి ఎదురు వెళ్ళకుండా ఉంటే ఏం చెయ్యవు అనమాట. ఆటోమేటిక్గా అలా వెళ్ళిపోతూ ఉంటాయి. దూరం నుంచే అలాగ వాటిని బెదిరిస్తారనమాట. అది ఒక్కటి వచ్చిందంటే చాలండి, ఊరంతా నాశనం చేస్తుంది. తెలుసు కదా ఏనుగుల గురించి. ఎవరో వీడియో తీశారు మాకు తెలిసిన వాళ్ళు, అది మీకు కూడా చూపిస్తున్నాను. అసలు ఏనుగులు వస్తున్నాయంటేనే వీడియో తీయడానికే ముందు భయం వేస్తుంది. ఇదన్నమాట అండి. అప్పుడప్పుడు ఇలాగా ఏనుగులు వస్తూ ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఈ పక్కన కుడి పక్కన కనపడుతుంది కదా, పైన బిల్డింగ్ ఉంది కదా, అక్కడే మేము ఉంటున్నాం అనమాట. ఇంతకుముందు గెస్ట్ హౌస్లో ఉండేవాళ్ళం. పక్కన వేరే ఇల్లు రెంట్కి దొరికితే అక్కడికి వచ్చేసామన్నమాట. ఇలా ఇంటికి వచ్చిన తర్వాత నేను రసం పెట్టేసి సింపుల్గా తొందరగా అయ్యేలాగా చిక్కుడుకాయ టమాటో కర్రీ చేసాను. వంకాయ చిక్కుడుకాయ టమాటో కర్రీ. ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే మన వైపు టేస్ట్ అయితే రావట్లేదండి. ఇవి చిక్కుడుకాయలు టమాటా అయితే బాగుంటుంది, చిక్కుడుకాయ వంకాయ కూడా మన వైపు టేస్ట్లా ఉండట్లేదు.
వీటినే మనకు నచ్చినట్టుగా కొంచెం టేస్టీ టేస్టీగా వండుకుంటే సరిపోతుంది.
ఇలా అయితే సండే అయిందనమాట అండి. చూశారు కదా ఎలా ఉందో చెప్పండి నా వీడియో. ఇంతకు ముందు అయితే మన ఛానల్లో ఓన్లీ రెసిపీసే చూపించేదాన్ని, నేను ఎప్పుడు వ్లాగ్స్ అవి ఎక్కువ తీయలేదు. కానీ ఈ ఊరు వచ్చిన తర్వాత ఏంటో వ్లాగ్స్ ఎక్కువ చేయాలనిపిస్తుంది. అలాగే అందరూ కూడా చూస్తున్నారు, అడుగుతున్నారు కూడా. అందుకే నేను అప్పుడప్పుడు చిన్న చిన్న వ్లాగ్స్ ఏవో ఒకటి పెడుతూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే ఇలా చూసేయండి ప్రస్తుతానికి ఈ ఊరు. ఇదైతే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర అనమాట. నిన్న అదే ఈరోజు బజార్ నుంచి తీసుకొచ్చాను. శుభ్రంగా కడిగేసాను. ఆరిన తర్వాత ప్లాస్టిక్ డబ్బాలు చూపించాను కదా మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకునేవి, అందులో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంచుమించు 15 రోజులైనా సరే పాడవట్లేదండి. అలా పెట్టడం వల్ల ఏ కూరలో కూడా పాడవట్లేదు, చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి.
మరి నా చిన్న మినీ garden కూడా చూసేయండి. మరి ఏవో కొద్దిగా మొక్కలు, పూల మొక్కలు తీసుకున్నానండి, పూజకి అది అవసరం వస్తాయని. అలాగే నిన్ననే ధనియాలు మెంతులు కూడా విత్తనాలు వేసాను. ఇవన్నీ ఎలా వస్తాయో చూడాలి. అవి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను. ఇంతకుముందు నేను శనగలు కూడా మొక్కలు వేసానండి, చాలా బాగా వచ్చింది శనగాకు. అది ఎప్పుడు ఒకప్పుడు రాజమండ్రిలో ఉన్నప్పుడు చేశానమాట. శనగ మొక్కలు కూడా చాలా బాగా వస్తాయండి, అలా కూడా పెంచుకోవచ్చు కుండీల్లో. ఇదనమాట అండి మా ఇల్లు. ఇంతకుముందు మేము ఉన్నప్పుడు ఇల్లు అయితే ఇలా ఉండేది. బయట మంచి ఎండగా ఉండేది, లేవగానే చలి ఎండ కాంబినేషన్ భలే ఉంటుందండి. బయట వ్యూ కూడా ఎంత బాగుందో చూడండి. 6 గంటలు 6:30 7 ఆ టైంలోనమాట అండి ఇది, ఈ వీడియో తీస్తా. ఆ ఎదురుకుండా కనపడే ఇంట్లోనే ఇప్పుడు మేము రెంట్కుంటున్నాం అనమాట. లైన్గా కనపడుతున్నాయి కదా, అక్కడ ఉంటున్నాం అనమాట అండి. ఇప్పుడు ఎలా ఉందండి మా ఊరు? నచ్చిందా మీకు కూడా మేము ఉండే ఊరు? నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి. నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు bye bye. Thank you for watching.